భూమి పూర్ణితో ఫోన్లో మాట్లాడుతూ రోడ్డు మీద నడుచుకుంటూ ఇంటికి వస్తూ ఉంటుంది. మీ అన్నయ్య సైట్ దగ్గర ఉండగా ఆ నక్షత్రం వచ్చింది అని చెప్పి భూమి అంటూ ఉంటే, అప్పుడు కోటు ఇవ్వడానికి వచ్చిందా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. కాదు, వచ్చేటప్పుడు టేప్ తీసుకొచ్చింది, టేప్తో మీ అన్నయ్యకు కొలతలు తీసుకుంటూ ఉంటే ఈయన గారేమో తెగ సిగ్గుపడిపోతున్నారు అని చెప్పి భూమి జలస్గా ఫీల్ అవుతూ పూర్ణికి చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక దొంగ భూమి చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని పరిగెడుతూ ఉంటాడు. అతని వెనకాల భూమి పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ దొంగ అపూర్వకు ఫోన్ తీసుకొచ్చి ఇస్తాడు. ఏయ్, ఆమెకు ఫోన్ ఇవ్వద్దు అని చెప్పి భూమి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి అపూర్వ దగ్గరికి ఫోన్ తీసుకోవడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఆ ఫోన్ని అపూర్వ నేలకేసి కొడుతుంది. ముక్కలైన ఆ ఫోన్ని కాలితో తంతుంది. ఇక భూమి ఫోన్ పగిలిపోవడంతో సాక్ష్యాలన్నీ అందులోనే ఉండడంతో చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఈ ఫోన్ని అడ్డం పెట్టుకొని నువ్వాడావు, ఇక మీదట నేను ఆడతాను అని చెప్పి అపూర్వ భూమికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.